చాలా రోజుల్లో నేను ముందు మాకు ప్రెస్ మీట్లోకి రాక చీటింగ్ మాటికి రోజు ఏదో మీడియాలో కనపడాలనే దుఃఖ అయితే నాకు లేదు ఏదో పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను ముందుకు తీసుకపోతా ప్రజలకు మంచి చేసే పనులు అయితే చేసుకుంటూ పోవడం మంచిది కానీ ఏదో మీడియాలో కనపడతా ఏదో ఒకటి ప్రచారం చేసుకోవడం అనేది నా ఇంట్రెస్టింగ్ కాదు నేను పెద్దగా ప్రతిదానికి మాట్లాడిన ప్రతిదానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు నేను చేయను కూడా నిన్న ఏదో చీటికి మాటికి నన్ను అంటే పర్టికులర్గా గా నన్ను టార్గెట్ చేసి అన్నారు కాబట్టి చెప్తా ఉన్నారు దానికి పోతున్నారు దీనికి పోతున్నారని చేస్తే విమర్శ చేయొచ్చు చేసేదానికి సర్వీస్ చేసేదానికి పది మంది వచ్చినప్పుడు పలికేదానికి చేసేదానికి పార్టిసిపేట్ చేస్తా ఉన్నాము ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాల మళ్ళీ ఇప్పుడు రావాలి మళ్ళీ ఎదురుకొని మీడియా ముందే చెప్పి మళ్ళీ రిలీఫ్ ఫండ్ వితరణ కార్యక్రమం చేస్తా ఉన్నాం ఇది చేస్తాము భవిష్యత్తులో కూడా చేస్తాం ఎందుకంటే మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఉండ నాన్నగారు లేరు చాలా మంది వచ్చినారు వీళ్ళకు తొందరగా కార్యక్రమాన్ని వీళ్ళకి చెక్కులు వితరణ చేసేసి వాళ్ళ చెక్కు అకౌంట్స్లో అమౌంట్స్ వాళ్ళ అకౌంట్స్ పోతే మంచి త్వరగా పోతే మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చేంత వరకు వారం రోజులు ఉండి దానికి ఇవ్వాల్సిన అవసరమే ఉండదు ఈ రోజు వచ్చినా రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తాం వాళ్ళ అకౌంట్స్లో త్వరగా పెట్టే వాళ్ళు డబ్బు చేస్తారు కదా ఏదో ఒక మంచి కార్యక్రమం వచ్చిందంటే ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చెప్పి చేదోడు వాదోడుగా నాన్నగారికి ఉండడంలో తప్పు లేదని నేను భావిస్తుండ రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి రాజకీయ పార్టీ కార్యక్రమాలను నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం దీనికి ఎవరి అనుమతో ఎవరికి భయపడో ఇంకొకటి మేము చేయాల్సిన అవసరం లే అంతేకాకుండా ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నేను మున్సిపాలిటీల సమీక్ష చేసిన అవును మున్సిపాలిటీల సమీక్ష చేసినాము ఈరోజు కూడా మళ్ళీ కార్యక్రమం ఉంది మున్సిపాలిటీ అది కూడా ముందే చెప్తా ఉండ మీరు ఎవరైనా ఉంటుంది ఎవరైనా పెట్టుకోండి ఈరోజు కూడా సమీక్ష చేస్తాను ఎందుకంటే రాజశేఖరు అనే ఒక కన్సల్టెంట్ ఇవాళ వస్తూ ఉన్నాడు ఈరోజు ఆదివారం అయినా కూడా మున్సిపల్ స్టాఫ్ కూడా ఉన్నామని చెప్పినాము వాళ్ళతో మాట్లాడి ప్రొద్దుటూరు అంటే నీళ్ళు వర్షం పడితే డ్రైనేజ్ అంతా నీళ్ళు స్టాగ్నేట్ అయిపోయి డ్రైనేజ్ సరిగ్గా పోకుండా ఉండాలి డ్రైనేజ్ వ్యవస్థను దాన్ని ఆధునీకరించి దాన్ని సరైన వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రొద్దుటూరు మంచి సౌకర్యం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం సౌకర్యం ఏర్పాటు చేయాలనుకున్న మరి ఇంతకుముందు మీరు ఏదో చేసినారు ఓన్లీ స్ట్రాంగ్ వాటర్ పెట్టే దానికి అది మాకు ఏమాత్రం పునాది వేసినారు తప్ప ఒక గడ్డ మట్టి పిల్ల తీలే అంతేకాకుండా చేసినా కూడా ఆ కార్యక్రమం అనేది ఉత్త డ్రైన్ ఒకటి చేస్తే సరిపోదు సివేజ్ వాటర్ను కూడా తీసుకుపోయి ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో అందులో ఏంటంటే ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అన్నీ కలిసిపోయింది మీరు చేసేందుకు తన నాలెడ్జ్ లేక దాన్ని ఓన్లీ మున్సిపాలిటీ మాత్రమే పెట్టుకున్నారు మున్సిపాలిటీ మరి మొత్తం కోపురం పంచాయతీ కొత్త వాళ్ళ పంచాయతీ సోమలారిల పంచాయతీ అన్నీ కలిసే ఉన్నాయి వాటి ట్రైన్ కానీ దాంట్లో స్టాంగ్ వాటర్ కానీ వచ్చి కలిస్తే ప్రొద్దుటూరుకి మళ్ళీ సేమ్ అదే పరిస్థితి వస్తుంది కదా నూట అరవై ఐదు కోట్లు నూట డెబ్బై కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి చేసి సాధించేది ఏముంది కాబట్టే దాన్ని ఏదో ఒక విజన్ ఉంది దాని కార్యక్రమాన్ని మిగతా నుంచి ఇంజనీర్లతో కన్సల్టెంట్స్తో మాట్లాడి ఇది ఒక్కటే కాకుండా మిన్న మూడు పంచాయతీలను కలుపు కలుపుకొని ఒక కాంప్రహెన్సివ్ ప్రోగ్రామ్ పథకం తీసుకొని దాన్ని చేస్తే మొత్తం మొత్తం వృద్ధుడు మున్సిపాలిటీ వృద్ధుడు చుట్టుపక్కల గ్రామ గ్రామ పంచాయతీలకు కూడా ఈ సమస్య లేకుండా చేయాలనేది మా ఉద్దేశము ఇది మంచి కార్యక్రమం కదా దాంట్లో చదువుకునే కొంత జ్ఞానం ఉంది నేను కూడా స్వతహాగా ఇంజనీర్ కాబట్టి కొంత అనుభవం ఉంది ఇంజనీర్లతో మాట్లాడి వాళ్ళ సలహాలు సంప్రదింపులు తీసుకొని ఇట్లా చేస్తే బాగుంటుందని అని చెప్పి చెప్పినాము దీనికి కన్సల్టెన్స్ చేస్తే నేను తప్పే ఉండదు మున్సిపాలిటీలో పోయి మాట్లాడితే భవిష్యత్తులో ఈరోజు కూడా చేస్తూ ఉండమంటుకుంటారా మీరు ఏం చేయగలిగితే చేసుకోండి ఈ కార్యక్రమాలు మంచి మనకునేటి నాకు మంచి అని దోష కార్యక్రమాలను నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా చేస్తానే పోతూ ఉంటాం